హాయ్ అండి, వీడియోలో అయితే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మీతో మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నేను ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేస్తాను కాబట్టి మీకు యూజ్ అవుతాయని మీతో కూడా షేర్ చేస్తున్నాను. మన ఫస్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా మిక్సీ జార్స్ అయితే వాడతాము. అవి కొన్ని డేస్ వాడిన తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనం ఏం గ్రైండ్ చేసినా సరే అంత ఈజీగానైతే గ్రైండ్ అవ్వవు. అవి మంచిగా షార్ప్గా అవ్వాలి అంటే మనం షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకొని అందులో వేసి ఒక రౌండ్ కనుక మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఇలా చేయడం వల్ల మనకి ఎవ్రీ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేయడం వల్ల మిక్సీ జార్ బ్లేడ్స్ మనం తీసుకొచ్చినప్పుడు ఎంత షార్ప్గా ఉన్నాయో అంతే షార్ప్గా అవుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వుడెన్ ఐటమ్స్ అంటే డోర్స్ కానీ లేదంటే షూ ర్యాక్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని డేస్ అయిపోయిన తర్వాత కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. కొన్నిసార్లు చెదలు అనేవి పట్టేస్తాయి, పాలిష్ అనేది తగ్గిపోయి డల్ అయిపోతాయి. అలా పాలిష్ తగ్గకుండా, షైనింగ్ అనేది తగ్గకుండా, చెదలు పట్టకుండా ఉండాలి అంటే ఎప్పుడు క్లీన్ చేసినా సరే ఈ విధంగా ట్రై చేయండి. కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం కర్పూరం ఉంటుంది కదా, పూజకి యూస్ చేసే కర్పూరం, అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్, ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక కాటన్ క్లాత్తో కనుక మనం ఇంట్లో ఉండే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా every fifteen days or one మంత్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, వాటికి చెదలు పురుగు అనేది రాకుండా ఉంటాయి. అలాగే షైనింగ్ పాలిష్ అనేది తగ్గకుండా ఉంటాయి. ఎప్పుడైనా సరే వుడ్ ఐటమ్స్ అనేది మొత్తం వాటర్ అనేది వేసి క్లీన్ చేయకూడదు. అలా చేయడం వల్ల వుడ్ ఐటమ్స్ అనేది తొందరగా పాడైపోతాయి. ఎప్పుడైనా సరే ఇలా వాటర్లో ఆయిల్ కొంచెం కర్పూరం వేసి చేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే వుడ్ ఐటమ్స్ అనేది కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా డోర్స్, కబోర్డ్స్, అలాగే షూ ర్యాక్స్, మనం ఇంట్లో ఎలాంటి వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు మంచిగా ఉంటాయి, చెదలు పురుగు అనేది పట్టకుండా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఉన్నాయనుకోండి, హిట్ చాలా వాడుతూ ఉంటాము, డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ అనేది, అలాగే బయట డిఫరెంట్ డిఫరెంట్గా అంటే కాక్రోచెస్ రిమూవ్ చేయడానికి చాలా దొరుకుతున్నాయి మార్కెట్లో. అలాంటిది ఏది వాడాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈ చిన్న హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక వెల్లుల్లిపాయలు తీసుకొని అందులో ఒక నాలుగైదు పాయలు అనేది తీసుకోవాలి. అందులో రోల్లో వేసి కొంచెం అందులో బేకింగ్ సోడా అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మెత్తగా దంచుకోవాలి. కొంచెం కచ్చాపచ్చా దంచినా పర్లేదు, మరీ పేస్ట్ లాగా అవసరం లేదు. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని అదన్నిటిని చిన్న చిన్న ముద్దలుగా చేసి మనకి నైట్ పడుకునే ముందు కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు తిరుగుతాయి కదా, అంటే లైక్ కిచెన్ సింక్లో కానీ కౌంటర్ టాప్ పైన గ్యాస్ స్టవ్ దగ్గర, సో అక్కడ కనుక తిరిగే ప్లేసెస్లో ఎక్కువగా ఉన్న ప్లేసెస్లో ఈ ముద్దల్ని కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, ఆ వెల్లుల్లి స్మెల్కి ఒక్క బొద్దింక కూడా బయటికి రాదు. ఒకవేళ వచ్చినా సరే వాటి స్మెల్కి కానీ ఒకవేళ అవి తిన్నా కూడా ఈజీగా చనిపోతాయి. ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీ అనేది ట్రై చేయడం వల్ల బొద్దింకలు అనేది ఈజీగా పోతాయి, మనకి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే పండగలకు వచ్చినా లేదు అంటే ఏదైనా ఫెస్టివల్స్ టెంపుల్కి వెళ్ళినా సరే కొబ్బరికాయ అనేది కంపల్సరీ కొడతాం కదా. మనకి పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు ఉంది అనుకోండి, బూజు అనేది వచ్చేస్తుంది, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఒక వన్ ఆర్ టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చి కొబ్బరి ఎప్పుడు మనం కొట్టిన తర్వాత ఒక వన్ అవర్ బయట ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కదా. చేంజ్ అయిపోయినప్పుడు వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఆరబెట్టి తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడిచి తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి మొత్తం కూడా అప్లై చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, టూ are three months అయినా సరే పచ్చి కొబ్బరి అనేది కలర్ మారదు, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా తీసి వాడుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన కర్రీస్లో కానీ చట్నీకి చేయాలి అనుకున్న ఎప్పుడైనా కూడా వాడుకునేలాగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ కూడా బొద్దింకలు బల్లులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఈ టిప్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఇంట్లో యూస్ చేసే లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు కొన్ని తీసుకొని ఆ వాటర్లో కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానిన తర్వాత ఈ లవంగాలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. అంటే మనకి టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో ఫిల్టర్ చేసేసుకొని లవంగాలన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులో కరిగేంత వరకు మంచిగా మిక్స్ చేసుకొని ఈ రెండింటిని మనకు ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని ఇంట్లో ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయో అక్కడ కనుక స్ప్రే చేసుకున్నాము అనుకోండి, మనకి ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ కనిపించదు. కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏదైతే కంఫర్ట్గా ఉన్న స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో వేసుకొని నైట్ పడుకునే ముందు కిచెన్ సింక్లో కిచెన్లో మొత్తం కూడా స్ప్రే చేసి పడుకున్నాము అనుకోండి, బల్లులు ఎక్కువగా గోడల మీద తిరుగుతూ ఉంటాయి కదా, ఆ గోడలకి కనుక స్ప్రే చేసాము అనుకోండి, మనకి ఇంట్లో ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ కనిపించకుండా ఉంటుంది. ఏదైతే లవంగాలు ఉంటాయి కదా, ఈ లవంగాల ఘాటు వాసనకి బల్లులు బొద్దింకలు తిరగకుండానైతే ఉంటాయి. మెయిన్గా లవంగాల నుండి వచ్చే ఘాటు బొద్దింకలు బల్లులు అనేది తిరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఫిల్టర్ చేయాలి వేడి వస్తువులు అనుకోండి, నార్మల్గా ఏదైనా వేడి నీళ్ళు కానీ టీ కానీ ఫిల్టర్ చేసేటప్పుడు ఇలా గిన్నెకి కనుక టీ స్టైనర్ పెట్టినప్పుడు అది సరిగ్గా ఫిక్స్ అవ్వక జారిపోతూ ఉంటుంది. మనం చేత్తో పట్టుకొని చేయడం వల్ల చేయి అనేది కొన్నిసార్లు కాలిపోతుంది. మనకి అలా కాలిపోకుండా ఉండాలి అంటే టీ ఫిల్టర్కి ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక స్పూన్ కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, దానికి సపోర్ట్గా మనకి ఈజీగా టీ స్టైనర్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎంత వేడి వాటర్ అయినా ఎంత వేడి లిక్విడ్స్ అయినా కూడా ఈజీగా ఫిల్టర్ చేసుకునేలాగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మంచిగా స్టిఫ్ అయిపోతుంది. సో మనకి ఎంత సరే కదిలిచ్చినా కూడా కింద పడకుండా గట్టిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చాలామంది రెగ్యులర్గా దేవుడి దగ్గర ఇలా ధూప్ స్టిక్స్ని అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. వన్స్ ఈ ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత అది మొత్తం కాలిపోయిన తర్వాత ఇలా మొత్తం కూడా పౌడర్ అనేది వచ్చేస్తుంది. వే తర్వాత మనము అగరబత్తీలు కానీ ధూప్ స్టిక్ పౌడర్ కానీ మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి ఈ వీడియో చూసిన తర్వాత అస్సలు పడేయకండి, ఇది చాలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఈ పౌడర్తో మనం ఇంట్లో పూజ సామాగ్రి కానీ రాగి, ఇత్తడి, వెండి వస్తువులు ఏవి క్లీన్ చేసినా సరే మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనం ఎలాంటి పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, ఎంత నల్లబడిన వస్తువులైనా సరే మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. మనం ఎప్పుడైనా ఎవ్రీడే మనకి ఇలా పౌడర్ని కలెక్ట్ చేసి ఒక డబ్బాలో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎవ్రీ వీక్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ పూజ సామాగ్రి అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఈ పౌడర్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది ఉంటుంది. ఈ పౌడర్ వేస్ట్ అని పడేయకుండా ఇప్పటి నుండి బాక్స్లో కలెక్ట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ టైం పూజ సామాగ్రి క్లీన్ చేసినప్పుడు యూస్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, ఇంకా సమ్మర్ వచ్చిందంటే అందరి ఇళ్ళలో కూడా వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ ఉంటారు. మెయిన్గా వాటర్ క్యాన్స్ అనేది ఒక టూ త్రీ తెచ్చుకున్నా సరే ఒక టూ డేస్ వరకు మాత్రమే వస్తాయి. అలా వాటర్ క్యాన్స్ అనేది మనం ఎక్కువగా వాడినప్పుడు కొన్ని డేస్ వాడగానే మనం సరిగ్గా క్లీన్ చేయకపోతే బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. కొన్ని బియ్యము, అలాగే కొంచెం సాల్ట్, ఒక ఒక డ్రాప్ విమ్ లిక్విడ్ అనేది వేసి అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసి గట్టిగా షేక్ చేసి కనుక డస్ట్ ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా బియ్యంని వేయడం వల్ల అడుగున ఏదైనా డస్ట్ అలా ఫామ్ అయినా సరే ఈజీగా పోతుంది. ఎందుకంటే బియ్యం అనేది కొంచెం గరుకుగా ఉంటాయి కాబట్టి మనం చేయి పెట్టి రుద్దలేము, అలానే బ్రష్ పెట్టి క్లీన్ చేయలేము. కాబట్టి ఇలా రైస్ అనేది వేసుకోవడం వల్ల ఆ బియ్యం అనేది గరుకు అనేది ఉండడం వల్ల అందులో ఉండే డస్ట్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి పికిల్ బాక్సెస్, ప్లాస్టిక్ బాక్సెస్ లేదా లే టప్పర్వేర్ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి బాక్సెస్లో మనం పికిల్స్ కానీ పచ్చళ్ళు లేదా ఏదైనా పొళ్ళు మసాలాలు స్టోర్ చేసుకున్నప్పుడు అవి అయిపోయిన తర్వాత క్లీన్ చేయాలి అంటే అందులో మనకి చేయి పెట్టి క్లీన్ చేయలేము, ఎందుకంటే బాక్స్ మూత అనేది చిన్నగా ఉంటుంది. సో అలా అని మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసి పక్కన పెడితే ఆయిల్ మరకలు జిడ్డు అనేది అంత ఈజీగా పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఈజీగా మనం చేత్తో రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ తీసుకొని అందులో వేసి కొంచెం విమ్ లిక్విడ్ కానీ, ఒకవేళ లిక్విడ్ అవైలబుల్గా లేకపోతే కొంచెం విమ్ సోప్ పీసెస్ ఉంటాయి కదా, అవి వేసి మనం గట్టిగా షేక్ చేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మీన్స్ అందులో ఉండే ఆయిల్ కానీ కారం కానీ ఏదైనా సరే ఈజీగా వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా ఈజీగానైతే క్లీన్ అయిపోతుంది. ఇలాంటి కంటైనర్స్ ఎంత పెద్దవైనా చిన్నవైనా సరే చేయి పట్టలేని కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. చపాతీ తినే అలవాటు ఉన్న వాళ్ళు మనం రెగ్యులర్గా చపాతీ చేయడం వల్ల దానిపైన ఆయిల్ వేసి కాలుస్తూ ఉంటాం కదా, అలా కాల్చడం వల్ల ఆయిల్ అంతా కూడా సైడ్స్కి అనేది ఇలా పట్టేసి మొత్తం కూడా జిడ్డులాగా ఫామ్ అయిపోతుంది. కొన్ని డేస్ తర్వాత మనం చపాతీ వేసినా కూడా సరిగ్గా కాలదు, ఎందుకంటే ఆ ఎడ్జెస్ అంతా కూడా ఆయిల్గా ఉంటాయి కాబట్టి. సో మనం ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి నీట్గా కనుక ఈ చపాతీ ప్యాన్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ మరకలు కానీ ఆయిల్ జిడ్డు కానీ చపాతీ ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. సో మనకి ఈజీగా అయిపోతుంది.
ఇలా మనకి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం హీట్ అయిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా హీట్ అవ్వనివ్వాలి ఆ వాటర్ని. హీట్ అయిన తర్వాత ఇలా ఒక గరిటె తీసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ అంతా కూడా. ఎందుకంటే మనకి ఎడ్జెస్లో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, సో ఆ ఎడ్జెస్కి కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా నీట్గా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా హీట్ అవ్వనివ్వాలి. అలా స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా మనం ఏదైనా ఒక గరిటెతో గట్టిగా ఇలా రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో మనం ఎప్పుడైనా సరే వేడిగా ఉన్నప్పుడే ఇలా క్లీన్ చేసాము అనుకోండి, ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. వన్స్ ప్యాన్ అనేది చల్లారిపోయింది అనుకోండి, అది అనేది అంత ఈజీగా రాదు. వేడిగా ఉన్నప్పుడే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కనుక గరిటెతో కనుక రబ్ చేసాము అనుకోండి, మనకి మట్టి ఆయిల్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి అది కొంచెం హీట్గా ఉన్నప్పుడే మళ్ళీ గరిటెతో గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో మధ్య మధ్యలో వేస్తూ మళ్ళీ గరిటెతో కనుక అన్నాము అనుకోండి, రిమైనింగ్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత ఈ ఈ డస్ట్ అంతా కూడా తీసేసి నార్మల్ విమ్ లిక్విడ్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ప్యాన్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. తర్వాత మనం చపాతీ వేసి కాల్చుకున్నా కూడా ఈజీగా కాలిపోతుంది. ఒకవేళ ఇలా క్లీన్ చేసిన తర్వాత కూడా మీకు ఇంకా ఆయిల్ ఉంది అనిపిస్తే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనేది ఒకసారి రిపీట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ పోతుంది. ఎందుకంటే మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కూడా ఎక్కువ ఆయిల్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో మనం క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల దోశ ప్యాన్ అనేది ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడవదు. చపాతీ ప్యాన్ కానీ దోశ ప్యాన్ కానీ ఎక్కువ రోజులు వస్తుంది. ఈ ఐరన్ తవా కాబట్టి చాలా రోజుల వరకు వాడుకునేలాగా ఉంటుంది. అలాగే దోశ ప్యాన్ సీజనింగ్ ఎలా చేయాలో మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇదే కాకుండా చపాతీ ప్యాన్ ఎలా క్లీన్ చేయాలో టూ త్రీ టైప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే మీకు ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏ వే ఈజీగా ఉందో ఆ వేలో మీరు ఈ చపాతీ ప్యాన్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. వీడియోలో కనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా కూడా ఇలా మంచిగా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత వాటర్ వేస్తూ ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టిప్, సమ్మర్ వచ్చిందంటే అందరి ఇళ్ళలో కూడా మట్టి కుండలు అయితే కామన్గా వాడతారు. చాలామంది ఫ్రిడ్జ్లో వాటర్ తాగడానికి ఇష్టపడరు. మట్టి కుండలో వాటర్ తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మనకి నాలుగైదు సంవత్సరాల మట్టి కుండ అయినా సరే నీళ్లు మంచిగా చల్లబడాలి అంటే ఫస్ట్ మనం క్లీన్ చేసుకునే ముందు ఇలా క్లీన్ చేసుకుని మనం కుండ కనుక కుండలో కనుక వాటర్ పోసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా చల్లబడతాయి. మన ఫ్రిడ్జ్ వాటర్ కన్నా చల్లగా పడతాయి. ఇందులో మనకి ఏంటంటే ఎప్పుడైనా మనం తీసి వాడుకోవడానికి ముందు ఒక రోజు ముందు ఇలా టబ్లో వాటర్ అనేది వేసి అందులో నానబెట్టుకోవాలి. వన్ డే ఆర్ లేదు అంటే త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత అందులో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసి మంచిగా రబ్ చేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి బయట లోపల మొత్తం కూడా వాష్ చేసుకోవాలి.
ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ వేసి నానబెట్టేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని మనం నార్మల్గా వాటర్ వేసి కనుక మనం గాలి తగిలే ప్లేస్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, కుండలో నీళ్ళని చాలా మంచిగా చల్లబడతాయి. ఇలా చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, మంచిగా నీరు కూడా చల్లబడతాయి. టిప్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో.